పశు ప్రదర్శన కమిటీ వడ్లముడి నిర్వహించు సబ్ జూనియర్ విభాగం. ఈరోజు సబ్ జూనియర్ విభాగంలో తొమ్మిది జతల వారు పేర్లు నమోదు చేసుకున్నారు. వారి యొక్క వివరములు: శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్రాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా, కొమరంభీం కాలభైరవ వారు ఉన్నారు. రెండు శ్రీ మహానందేశ్వర స్వామి ఆశీస్సులతో విజయలక్ష్మి డైరీ ఫార్మ్స్ మేకా రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్, మండేపూడి వైష్ణవిరెడ్డి గారు, వైద్యరాజుపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా కంబైండ్ ఉన్నారు. మూడు శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఏవిఆర్ బుల్స్ అక్కినేని ముకుల్ సత్యా చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా పాత జత. నాలుగు శ్రీ విఎస్సి హాస్పిటల్స్ రూపినికుంట్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా, అర్జున్ భీమా. అయ్యే కదండి. ఐదు శ్రీ మహానందేశ్వర స్వామి ఆశీస్సులతో శ్రీ విజయలక్ష్మి డైరీ ఫార్మ్స్ మేకా ప్రతీక్ గారు, సన్నాఫ్ రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్, అర్జున్ భీమా. ఆరు శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో కట్టుకోలు రవీంద్రారెడ్డి గారు, ప్రొద్దుటూరు, కంకిపాడు మండలం, కృష్ణా జిల్లా. ఏడు శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఏవిఆర్ బుల్స్ అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా కొత్త జత. ఎనిమిది శ్రీ వెంకటేశ్వర స్వామి నిదానంపాటి లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో డీవీకే బుల్స్ లాయర్ కృష్ణ గారు, దర్గా, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా, కృష్ణుడు కొత్త గిత్త. తొమ్మిది శ్రీ చంద్రశేఖర కోల్డ్ తొండపు వెంకటేశ్వర్లు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా, రాముడు కృష్ణుడు. మొత్తం తొమ్మిది జతలు పేర్లు నమోదు చేసుకున్నారని రైతు సోదరులు కమిటీ నిర్ణయం ప్రకారం క్రమశిక్షణ అవి తెలియజేయడం జరుగుతుంది.
నాలుగు గంటల ముప్పై నిమిషాలకి ఎవరైతే మొదటి జత వారు వస్తారో డ్రా డ్రాలో మొదటి జత వారు నాలుగు గంటల ముప్పై నిమిషాలకు రావాలండి. జతలు వెంట వెంటనే తీసుకురావాలి. ప్రతిరోజు కూడా పన్నెండు అవుతుంది, ఆలస్యం చేయొద్దు. మీకు కావాల్సినటువంటి భోజన టోకెన్స్ ఇస్తారు, భోజనం చేయండి, పరిశుభ్రత పాటించాలి అక్కడ. అదేవిధంగా కోర్టులో కూడా క్రమశిక్షణ పాటించాలి. ఎవరు కూడా ఆ టైంలో పోటీ జరిగే టైంలో ఆ టైం రెఫరీసు, కమిటీ సభ్యులు పర్యవేక్షకులుగా ఉండేవారు. తర్వాత టీము వారు తప్ప ఇతరులు ఎవరు కూడా లోన్కి వెళ్ళకూడదు. అలా లోన్కి వెళ్తే డ్రా చేయబడుతుంది. ప్రైజ్ వచ్చినా కూడా అర్హులు కారు. అది అర్థం చేసుకుని క్రమశిక్షణ పాటించాలి. జత యజమానికి మాత్రం అవకాశం ఉంటుంది. కోర్టు వెలుపలుండి మీరు ఏదైనా సలహాలు లేకపోతే వారికి తెలియజేసుకోవచ్చు దూరాన్ని బయట ఉండి. అంతేగాని కోర్టు లోపలికి మాత్రం ఎవరు వెళ్ళకూడదు.
ఆపేనా?
అది అది కూడా రైతు సోదరులు కూడా కర్ర కానీ చర్నాకోలు కానీ పుచ్చుకుని తిరగకూడదు బయట కూడా. ఎందుకంటే ఈరోజు ఇప్పటి వరకు కూడా తొంభై మూడు జతలకు ప్రదర్శన నిర్వహించడం జరిగింది రాత్రితో. ఇంకా ఏడు జతలు అయితే వంద జతలు పూర్తి అవుతాయి. ఆ ఏడో జత ఏదైతే వస్తుందో ఆ ఏడో జత ప్రదర్శన అయిన తదుపరి ఎనిమిదో జతకి ఏడో జతకి మధ్యలో ఒక పదిహేను నిమిషాలు పది నిమిషాలు గ్యాప్ ఉంటుందండి. కేక్ కట్ చేయటం, క్రాకర్స్ కాల్చే కార్యక్రమం ఉంది, ఉత్సవ కార్యక్రమం. ఆ కార్యక్రమం వల్ల ఏడో జత ప్రదర్శన పూర్తయిన తదుపరి ఎనిమిదో జత వారు ఎవరైతే వస్తారో వారు ఒక పది నిమిషాలు ఆగి తీసుకురావాలి.
ఆ, సర్లే
ఓకే.
ట్రై చేస్తున్నామండి. సబ్ జూనియర్ విభాగానికి శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్రాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా, కొమరం భీం కాలభైరవ.
ఉండలే మళ్ళీ.
మీ సీటు తీసుకోవాలి, కాయిన్ కాయిన్ తీసుకోవాలి. రెండవ జతగా పోటీకి రావాలి.
అన్నా టీ షర్ట్ అన్నా.
టీ షర్ట్స్, అదేవిధంగా బటర్ మిల్క్ బ్యాడ్జీ.
అన్నా అన్నా బాబీ అన్నా బ్యాగ్
అల్లి గారు బ్యాడ్జీ ఉన్నాయా?
రెండు శ్రీ మహానందేశ్వర స్వామి ఆశీస్సులతో శ్రీ విజయలక్ష్మి డైరీ ఫార్మ్స్ మేకా రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్, మండేపూడి వైష్ణవిరెడ్డి గారు, మద్దిరాజుపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా, కంబైన్.
మూడు,
మూడవ జతగా పోటీకి రావాలి. శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఏవిఆర్ బుల్స్ అక్కినేని ముక్కులు సత్యా సోదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా, పాత జత.
ఆరు సరిపోతారు అన్న.
ఐదు,
ఐదవ జతగా పోటీకి రావాలి. శ్రీ విఎస్సి హాస్పిటల్ రూపినకుంట్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా, అర్జున్ భీమా.
వీళ్ళందరికీ ఒక్కొక్క బ్యాగ్.
ఆరు ఆరో జతగా పోటీకి రావాలి.
ఇట్టా మడతుండే ఇట్లా పట్టుకోగానే మూడు పైకి పోయింది.
శ్రీ మహానందేశ్వర స్వామి ఆశీస్సులతో శ్రీ విజయలక్ష్మి డైరీ ఫార్మ్స్ మేకా ప్రతీక్ గారు, సన్నాప్ రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్, అర్జున్ భీమా. ఒకటో జతగా పోటీకి రావాలి.
ఒకటా మూడా?
బాబు గారు ఫోన్ చేసి చెప్పుకో.
మొట్టమొదటి జతగా శ్రీ మహానందేశ్వర స్వామి ఆశీస్సులతో శ్రీ విజయలక్ష్మి డైరీ ఫార్మ్స్ మేకా ప్రతీక్ గారు, సన్నాప్ రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్, అర్జున్ భీమా.
మంది తర్వాత
శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో కట్టుగోలు రవీంద్రారెడ్డి గారు, ప్రొద్దుటూరు, కంకిపాడు మండలం, కృష్ణా జిల్లా. ఎనిమిదవ జతగా పోటీకి రావాలి.
లాస్ట్ వచ్చేసి
శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఏవీఆర్ బుల్స్ అక్కినేని ముక్కులు సత్య సోదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా, కొత్త జత.
అన్న జరగనట్టు కొంచెం.
ఏబిఆర్ బుల్స్ అక్కినేని ముక్కులు సత్య సోదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారు.
ఏడవ జతగా పోటీకి రావాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి శ్రీ నిదానంపాటి లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో డివికే బుల్స్ లాయర్ కృష్ణ గారు, దర్గా కంభం మండలం, ప్రకాశం జిల్లా కృష్ణుడు, కొత్తగుట్ట. తొమ్మిదవ జతగా పోటీకి రావాలి.
అన్నా
ఒకటే ఉంది.
శ్రీ చంద్రశేఖర కోల్డ్ స్టోరేజ్ తొండపు వెంకటేశ్వర గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా రాముడు కృష్ణుడు.
టోకెన్ పోయింది,
మీరు చెప్పేయండి.
సరిపోతుంది.
నాలుగో జతగా పోటీకి రావాలి.
ఎంతమంది అనుకున్నావాడా?
నాలుగు ఆరులే, మధ్యలో గ్యాప్ ఉందిలే.
పదకొండు మంది
సబ్ జూనియర్ విభాగానికి డ్రా తీయడం జరిగింది.
లాయర్ తాత
మొత్తం తొమ్మిది జతలకి ప్రదర్శన ఈ రోజు. మొట్టమొదటి జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు సబ్ జూనియర్ విభాగంలో శ్రీ మహానందేశ్వర స్వామి ఆశీస్సులతో శ్రీ విజయలక్ష్మి డైరీ ఫామ్ మేకా ప్రతీక్ గారు, సన్నాఫ్ రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్, అర్జున్ భీమా.
సరిపోతా? ఇంత పట్టుకోను,
మొట్టమొదటి జతగా నాలుగు గంటల ముప్పై నిమిషాలకు రెడీగా ఉండాలి.
చైన్ వచ్చింది పట్టుకున్నా.
రెండవ జతగా శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్రాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా, కుమరం భీం కాలభైరవ. మూడవ జతగా శ్రీ మహానందేశ్వర స్వామి ఆశీస్సులతో శ్రీ విజయలక్ష్మి డైరీ ఫార్మ్స్ మేకా రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్, మండేపూడి వైష్ణవిరెడ్డి గారు, పతిరాజుపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత.
ఓ వస్తున్నా ఇంటికి. ఇక్కడ ఎద్దుల పని, ఇక్కడ తిరునాళ్ళు కూర్చున్నావు. ఏం చెప్పు?
నాలుగో జతగా శ్రీ చంద్రశేఖర కోల్డ్ స్టోరేజ్ తొండపు వెంకటేశ్వర గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా, రాముడు కృష్ణుడు.
ఇది కళ్యాణ వాళ్ళ ఊర్లో.
ఐదవ జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఏవిఆర్ బుల్స్ అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా పాత జత.
నైట్కి వస్తా. ఏం చెప్పు?
ఆరవ జతగా శ్రీ విఎస్సి హాస్పిటల్స్ రూపినికుంట్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా అర్జున్ భీమా.
నానా డాడీ వేండు.
ఏడవ జతగా శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఏవిఆర్ బుల్స్ అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా కొత్త జత.
సరేలే, అమ్మ వచ్చిందే. ఆ తాత, ఆ తొమ్మిది తాత.
ఎనిమిదవ జతగా శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో కట్టుగోలు రవీంద్రారెడ్డి గారు, ప్రొద్దుటూరు, కంకిపాడు మండలం, కృష్ణా జిల్లా వారు.
అరన్న అరన్న లైవ్.
తొమ్మిదవ జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి నిదానంపాటి లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో డివికే బుల్స్ లాయర్ కృష్ణ గారు, దర్గా కంభం మండలం, ప్రకాశం జిల్లా కృష్ణుడు కొత్త గిత్త.
ఏం కాదులే తాత, మంచిదైందిలే. రా రా తొందర రా. వాడు వస్తాడు చూడు తాత.
మొత్తం తొమ్మిది జతలన్నీ నాలుగు గంటల ముప్పై నిమిషాలకి మొదటి జతగా రెడీగా ఉండాలి. ఆ బటర్ మిల్క్.